నా పేరు డాక్టర్ మనవల ఆంజనేయులు. ఈ మనవల ఆంజనేయులు చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ని. ఇది ఈ సంస్థ, ఈ ట్రస్ట్ పెట్టడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఎంతోమంది అనాథ పిల్లలు, అన్నీ ఉన్న, అందరూ ఉన్న అనాథలుగా ఉన్నటువంటి చాలామంది అభాగ్యుల కొరకు వారికి అపన్న హస్తం అందించేందుకు ఈ మనవల ఆంజనేయులు చారిటబుల్ ట్రస్ట్ పెట్టడం జరిగింది. దీ ఈ యొక్క ఉద్దేశంతో మేము ఈ ట్రస్ట్ తరఫున ఎన్నో మొక్కలు నాటాము. ఎంతోమంది ఊ, చలికాలంలో దుప్పట్లు లేని వాళ్ళకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. కరోనా టైంలో నిత్యావసర సరుకులు, శానిటైజర్లు, మాస్కులు ఇవన్నీ పంపిణీ చేయడం జరిగింది. ఇలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ అందరి మన్ననలు పొందుతూ ముందుకు వెళ్తూ ఉంది. ఇది స్థాపించి దాదాపు నాలుగు సంవత్సరాలు కాలం అయింది. నాలుగు సంవత్సరాల నుంచి మా సేవా కార్యక్రమాలు అన్ని ప్రాంతాల్లోనూ చేస్తూ మేము అందరి మన్ననలు పొందుతూ ముందుకు వెళ్తున్నాం. ఎంతోమంది అభాగ్యులకు, నిరుపేదలకు మేమున్నాము అంటూ అపన్న హస్తము అందిస్తూ ముందుకు వెళ్తూ ఎంతోమందికి మేము సహాయ సహకారాలు చేస్తూ వాళ్ళని ఆదరిస్తూ మేమున్నందుకు మా సంస్థ ట్రస్ట్ మనవల ఆంజనేయులు ట్రా చారిటబుల్ ట్రస్ట్ పెట్టినందుకు ఎంతోమంది అభాగ్యులు సంతోషిస్తూ వాళ్ళు ఆనందంగా ఎవరూ లేరు, ఎవరూ లేని అనాథలకు, అంతా కుటుంబ సభ్యులు ఉన్నా లేనటువంటి అనాథలకు వాళ్ళందరికీ మేమున్నామంటూ చేయూతను అందిస్తూ ఈ మనవల ఆంజనేయులు చారిటబుల్ ట్రస్ట్ ఎన్నో సంక్షేమ సేవా కార్యక్రమాలు చేపడుతుంది. అన్నం లేని వాళ్ళకి మధ్యాహ్నం మధ్యాహ్నం పూట్ల అన్నం అందిస్తూ చలివేంద్రాలు ఎన్నో సంవత్సరాలుగా చలివేంద్రాలు ఏర్పాటు చేస్తూ, వేసవి కాలంలో చలివేంద్రాలు ఏర్పాటు చేస్తూ చల్లని మజ్జిగ మజ్జిగ అవన్నీ అందిస్తూ ఈ విధంగా హాస్పిటల్స్లో హాస్పిటల్లో ఎవరూ లేకుండా అన్నం కూడా దొరకనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి రోగులకు పాలు, బ్రెడ్ మరియు అన్నము, అల్పాహారము అన్నీ అందించడం జరుగుతుంది. ఇలాగా పౌష్టికాహారం స సప్లై చేస్తూ అందరికీ ఆశ అన్ని హాస్పిటల్లోనూ మేము సర్వీస్ చేస్తున్నాము. అలాగే మనవల ఆంజనేయులు చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఎంతోమందికి నిరుపేదలకు, అభాగ్యులకు అపన్నహస్తం అందిస్తూ ఉన్నాము. తర్వాత ఏమున్నా ఇది ఒక ప్రతి ఒక్కరూ చందాలు ఇవన్నీ ఇస్తేనే ఈ ట్రస్ట్ అనేది ముందుకు జరుగుతూ ముందుకు వెళ్తుంది. కానీ దాతలు కూడా మేము చేసే సేవా కార్యక్రమాలు గుర్తించి వారి యొక్క చందాలు కానీ ఇస్తే ఇంకా బాగా డెవలప్ చేస్తామని భవిష్యత్తులో మేము చేస్తున్న చిన్న చితక కార్యక్రమాలతో మాకున్నటువంటి ఆర్థిక వనరులను ఉపయోగించుకొని మేము ఎంతోమంది పేదలకు సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు వెళ్తున్న ఈ మనవల ఆంజనేయులు చారిటబుల్ ట్రస్ట్ ముందు విజయవంతంగా కంప్లీట్ చేసుకొని ముందుకు వెళ్తుంది.